Hi viewers, welcome to my YouTube channel Anshu Rafi Sarees and డైలీ వేర్ శారీస్. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. ఈ టూ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. గూగుల్ పే, ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి మీరు వాటికి మాత్రం చేయకండి, ఓకేనా? ఈరోజు మనం అకీరా జార్జెట్ అండ్ వెన్నెలా జార్జెట్లో సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూస్తున్నాము. బ్లాక్ బేస్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో అందరికీ తెలుసు. ఇంతకుముందు ఇవి మనం వన్ ఫిఫ్టీ శారీస్ పైననే తెప్పించాము, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. తర్వాత చాలా మంది అడిగారు, కానీ అప్పుడు మన దగ్గర స్టాక్ లేదు. ఇప్పుడు మనం త్రీ హండ్రెడ్ శారీస్ అయితే తెప్పించాం కాబట్టి చక్కగా మీరు ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. శారీ మొత్తం లుక్ వైజ్ చూడండి, మీకు ఎట్లా ఉంది అనేది ఒకసారి కిందకి పెట్టమా, కుచ్చుల దగ్గర తెలుస్తుంది ఎట్లా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుందండి. చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట శారీ అంతా కూడా. ఈజీగా కూడా మనం క్యారీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, నేను ఏదైతే బ్లౌజ్ వేసుకున్నానో అదే బ్లౌజ్ వచ్చింది. కాకపోతే నేను స్టిచ్ చేయించేసుకున్నాను కదా, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. నేను వేసుకున్న బ్లౌజ్ ఇది సేమ్ ఉంటుంది. ఓకే, ఇలా వచ్చింది. కలర్ మాత్రం కాంట్రాస్ట్. ఇంతకు ముందు మనం తీసుకున్న శారీస్లో ఏంటి అంటే రెడ్ కలర్ బ్లౌజ్ కాకుండా శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ రాలేదు, సేమ్ బ్లాక్ కలర్లో వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం మనకి కాంట్రాస్ట్ వచ్చింది. కింద నెంబర్స్కి ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ చేయండి. దానికి మనం ఏదైతే మీరు శారీ కావాలి అనుకుంటున్నారో ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, క్లియర్గా ఉంటుంది. వాళ్ళ దగ్గర శారీ ఉంది అంటే కనుక ఇమీడియట్గా ఉంది అని చెప్పేసి పే చేయమని చెప్తారు. మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇమీడియట్గా పెట్టేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ కన్నా ఎవరికి కూడా శారీస్ మేము హోల్డ్ చేసి పెట్టడానికి ఛాన్స్ లేదు అండి. అలాగే ఈ రోజు మేము లైవ్ కూడా పెడతాము, లైవ్ కూడా చూడొచ్చు మీరు, ఓకేనా? పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, మేము అది చూసి సారీ మీకు రిటర్న్ చేయడానికి, మీరు మీరు మాకు రిటర్న్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో లేకుండా మేము శారీ అయితే రిటర్న్ తీసుకోము, అదైతే గుర్తుపెట్టుకోండి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. మాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము, మీరు డైరెక్ట్గా అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. Love you all, thank you.